అన్ని నియోజకవర్గాల్లో, కర్నూలులో అన్ని నియోజకవర్గాలు అనుకో, ముఖ్యంగా పశ్చిమ మండలాల్లో అనుకో, నీళ్ల సమస్య ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో. వీళ్ళ ప్రాజెక్టుల వరకు తయారు చేయడం వరకు నిష్ణాతులు వీళ్ళు, తర్వాత డబ్బులు రావాలి కదా. మీరు ఇక్కడ మినిట్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అని మినిట్స్ ప్రశ్నిస్తా ఉన్నారు. బాగా నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు పంపించే పని కూడా మినిట్స్ లో రాయండి అని చెప్తాను నేను. ఆ డిమాండ్ లేకుండా
ఇక్కడే డబ్బులు ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్తుంటే మీరు ఎట్లా చెప్తారు?
ఎక్కడ లేవప్పా మా దగ్గర.
డెబ్బై రెండు కోట్ల సర్ప్లస్ బడ్జెట్ మీ ఇక్కడ ప్రవేశపెడితే వాళ్ళు ఆ డబ్బులు ఎడిపోతున్నాయి అనేది ఆపుకోండి.
ఒక ఒకటి చెప్తాను చూడండి, ఒక నిమిషం ఒక నిమిషం దినకర్ గారు, ఒక నిమిషం.
ఒక ఒక సెకండ్ సార్,
మీరే చెప్తే ఎట్లా? మేము చెప్పేది వినాలిగా.
డెబ్బై రెండు కోట్లు అంటే హాఫ్ కోట్లు కంప్లీట్ చేయొచ్చు.
అదే కాదా, నువ్వు చెప్పేది వింటే ఎట్లా? మేము మేము చెప్పేది కూడా వినాలిగా. అట్లా కాదు, ఇప్పుడు ఆదోనిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు బండు పాడైపోయి ఎన్ని సంవత్సరాలు అయిందబ్బా?
డబ్బులు ఉన్నాయి.
ఐదేళ్ళు అయింది. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కెపాసిటీతో నీళ్లు నింపుతా ఉన్నారు. దాన్ని రిపేర్ చేయడానికి డబ్బులు కూడా లేవు అని చెప్తారు ఇక్కడ. మామూలు చెప్పడం వరకు బాగానే ఉంది, వచ్చేసినాయి వచ్చి ఎక్కడ డబ్బులు ఉన్నాయో, ఎందుకు రిపేర్ చేయరు? డబ్బులు ఉంటే ఎందుకు రిపేర్ చేయరు మీరు? నాకు ఇక్కడ డబ్బులు లేవని చెప్తారు మీరు, ఆయన ఏమంటే డబ్బులు బ్రహ్మాండంగా వచ్చేసినాయి అంటాడు. ఏది నిజం ఎంతకి?
అన్న, ఇదైతే కరెక్ట్ అన్న చెప్పింది. అయితే మేము ఏంది పెట్టమన్నా పైసలు లేవని అంటారు. ఇప్పుడేమో ఇంత ఉంది కాబట్టి ఇన్కమ్ ఇంత ఉంది, ఇప్పుడు చూపిస్తామన్నారు.
అంటే డబ్బులు లేవు ముర్రు. ఇప్పుడు నేను కలెక్టర్ గారి దగ్గరికి వస్తాను, డబ్బులు లేవని ప్రతి దేనికైనా డబ్బులు లేవు అంటాడు ఆయన.
మేము మాకు
ఉన్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో చెప్తా
ఎక్కడికి వెళ్తాం?
చెప్పండి కమిషనర్ గారు, కమిషనర్ గారు డెబ్బై రెండు కోట్ల సర్ప్లస్ ఏంటి?
చెప్తా ఇవాళ ఇవాళ మీకు ఇవాళ
Why how you shown it? Tell me.
Sir but సార్ గౌరవ సార్ గౌరవ ప్రజాప్రతినిధులు గారికి, చైర్మన్ గారికి తెలియని విషయం కదా సార్.
ఎంత ట్యాక్స్ కలెక్ట్ చేస్తే మీకు అంత అమౌంట్ వస్తుంది? మీరు కలెక్ట్ చేస్తున్నారా?
బడ్జెట్ అనేది estimate is only expected sir. So అది రియాలిటీలోకి వచ్చేలాగా అంత రియలైజేషన్
ఎక్స్పెక్టెడ్ అనే కాదా, లేవని చెప్పప్పా నువ్వే. ఎక్స్పెక్టెడ్ ఇట్లాంటి వర్డ్స్ అనే అఫీషియల్ వర్డ్, డబ్బులు లేవు పంపిస్తారా? మినిట్స్ లో అది రాసి పైకి వెళ్ళి సీఎం గారికి చెప్పి, అయ్యా నేను కర్నూలు జిల్లాలకి భయంకరంగా ఉంది, డబ్బులు లేవు, దయచేసి అక్కడ పంపించాలా, వంద రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు పంపించాలా అని అక్కడ పోయారు. మమ్మల్ని దబాయిస్తా ఉంటాడు. నేను ఈ కలెక్టర్ గారికి వంద సార్లు ఫోన్ చేస్తాను, ఆయన డబ్బులే లేవంటాడు. ఇంజనీర్లకు ఫోన్లు చేస్తాను, రూపాయలు లేదు సార్ వెయిట్ చేస్తున్నామంటారు. ప్రపోజల్స్ తయారు చేశామంటారు, ప్రపోజల్స్ పేపర్ల వరకే పరిమితమైనవి. నేను పోయి విజయవాడ పేపర్లు ఇచ్చి వస్తా ఉన్నాను మంత్రుల దగ్గర, సెక్రటరియట్ లో కలిసి, వాళ్ళు పంపించట్లేదు. రివ్యూలు మాత్రం ఇది మూడో రివ్యూ. నేను అరవమంటే ఎంతసేపు అరుస్తాం, ఒకటో రివ్యూలో అరుస్తాం, రెండో రివ్యూలో అరుస్తాం, మూడో రివ్యూలో అరుస్తాం. ఇంక మమ్మల్ని జీవితకాలం అరుస్తానే ఉండమంటే మా ఊర్లో పనులు ఎప్పుడు అయ్యేది, మా వాళ్ళు నీళ్ళు ఎప్పుడు తాగేది? తాగడానికి నీళ్ళు ముర్రు అంటే.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.